ఈరోజు నిజంగా అసెంబ్లీ అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో రాష్ట్ర మహిళలందరినీ కూడా అగౌరవపరిచే విధంగా ఉంది మన రాష్ట్ర చరిత్రలో అసెంబ్లీ చరిత్రలో ది బ్లాక్ డేగా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇప్పుడే అక్క చెప్పినట్టుగా మహిళలుగా మేము ఎన్నో ఒడుదుడుకులు ఎదుర్కొని మా ఫ్యామిలీస్ని వదిలేసి మేము రాజకీయంగా ముందుకు వస్తున్నటువంటి సమయంలో ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీతో కమిట్మెంట్తో పనిచేసి సిన్సియర్గా పనిచేయడం జరిగింది ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ డిప్టీ సీఎం గారు కానీ మాట్లాడినటువంటి మాటలు మమ్మల్ని అవమా అవమానపరిచే విధంగా అగౌరవపరిచే విధంగా అని అంటే ఇప్పుడు అక్క చెప్పినట్టుగా కేవలం మమ్మల్నే కాదు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అగౌరవపరిచినట్టే లెక్క చేసిన తప్పును కనీసం క్షమాపణ చెప్పైనా మరి సారీ చెప్తారేమో అని చెప్పేసి మాకు మైక్ ఇవ్వండి మేము మాట్లాడతామని చెప్పేసి అంటే మాకు మైక్ కూడా ఇవ్వకుండా అక్కడ కూడా మా గొంతులు నొక్కేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నేను కానీ అక్క కానీ పార్టీలో మరి పనిచేయడం జరిగింది అధికారంలో ఉన్నా లేకున్నా జెండాను మోసి కార్యకర్తలను కాపాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం ఈరోజు ఎవరు అడుగుతున్నారు మమ్మల్ని పార్టీ చేంజ్ అయినవని మీరే ఏ పార్టీలోకి వెళ్లి చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం దొంగలే మరి దొంగ అన్నట్టుగా మరి అదేవిధంగా దెయ్యాలు వేదాలు వలుకుతున్నట్టుగా ఉంది మీరు పార్టీలు మారి పార్టీ మారేటట్టుగా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన కూర్చోబెట్టుకొని ఈరోజు మీరు మాట్లాడుతుంటే నిజంగా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతోంది అప్పుడున్నటువంటి పరిస్థితుల్ని బట్టి మమ్మ మహిళలు మహిళలుగా నన్ను కానీ అక్కను కానీ చాలా హ్యూమిలైట్ చేయడం జరిగింది డీకే అన్న కానీ మరి చాలా హ్యూమిలైట్ చేసి పార్టీలో నుంచి పంపించింది మీరు కాదా అని చెప్పేసి అడుగుతున్నారు ఈరోజు మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు నిజంగా అక్క చెప్పినట్టుగా చాలా బాధాకరమైనటువంటి విషయం మా కుటుంబాలన్నీ కూడా రాజకీయ చరిత్రగా ఉన్నటువంటి కుటుంబాలు మరి మేము అనుకోని పరిస్థితుల్లో రాజకీయాలకు రావడం జరిగింది నేను ఒక మూడు నెలల ముందు వచ్చిన తర్వాత అక్క వచ్చింది అయినా కూడా అప్పటి నుంచి సిన్సియర్గా పార్టీకి పనిచేసినాం అక్కడ ఇక్కడ కూడా కేసీఆర్ గారు నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం వాళ్ళు ఏంటంటే ఈరోజు మరి కావాలని మమ్మల్ని మరి డిమోరలైజ్ చేయాలని ఎందుకంటే మేము ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి తప్పులను ఎత్తడానికి మేమిద్దరం మాట్లాడుతూ ఉన్నాం కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి సమయంలో మేము శ్రద్ధగా వింటా ఉన్నాం ఎందుకంటే వారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో జూనియర్ శాసనసభ్యులకి ఇది బాగా తెలిసొచ్చే విధంగా ఉండాలని వారు చెప్తున్నటువంటి విషయం అప్పులు లేవు ఈరోజు మిగులు బడ్జెట్ ఉందని చెప్తున్నటువంటి విషయంలో మేము మాట్లాడుతూ వింటా ఉన్నటువంటి సమయంలో మరి కేసీఆర్ గారు మాట్లాడ మన కేటీఆర్ గారు మాట్లాడిన విషయం బాగా ప్రజల్లోకి వెళ్తుందనే ఒక ఆలోచనతో మమ్మల్ని కామెంట్ చేయాలని చెప్పేసి కామెంట్ చేయడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఆ రోజు ద్రౌపదికి అవమానం జరుగుతే నిండి సభలో ఈ సభలో మరి మహిళలుగా మాకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అవన అవమానపరిచిందిగా మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మహిళలకు గౌరవం లేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ చెప్పడం జరుగుతూ ఈ ఈరోజు మమ్మల్ని సీతక్క గారు మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు మరి మీరు ఈ పార్టీలో ఉండి మోసం చేసిండ్రు కదా ఈరోజు మీరే పార్టీ నుంచి వచ్చిందని చెప్పేసి మేము కూడా అడుగుతూ ఉన్నాం మరి ఈరోజు మీరు ఆ విధంగా మాట్లాడొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం నిజంగా మేము కమిట్మెంట్తో ఉన్నాం ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మేము నెరవేర్చాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు నాయకత్వంలో పనిచేసినటువంటి సమయంలో మమ్మల్ని ఈ విధంగా మాట్లాడి అవమానపరచడం ఇది మమ్మల్ని కాదు రాష్ట్ర ప్రజానీకానికి అవమానకరం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ రేపైన ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేయండి మీరు మాట్లాడినటువంటి మాటలు మహిళలు ఏ విధంగా గాయపరుస్తున్నాయో మీరు ఆలోచన చేయండి ఒక మహిళ పట్టుకొని మరి మా కేటీఆర్ గారు అంటారు మీ వెనకాల ఉన్నటువంటి అక్కలు ఇక్కడ ముంచి అక్కడికి వచ్చిండ్రు మీ బతుకు బస్ స్టాండ్ అవుతారు ఎప్పుడైనా గుర్తు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా డిపిటీ ముఖ్యమంత్రి మరి బట్టి గారు మీరు గుర్తు పెట్టుకొని మహిళలు అనేవాళ్ళు రాఖీ పౌర్ణమి ఈరోజు ఎన్ని పనులున్నా కూడా వదిలేసి తన అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టి మీరు బాగుండాలని ఆశీర్వదించే వాళ్ళు మహిళలు అక్క అని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోని అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ఈరోజు మేమంతా కూడా ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం కానీ మా అన్న చెల్లె అన్న తమ్ముళ్ళను మేము కాపాడండి అని భగవంతుని మొక్తాం ఈరోజు నిజంగా మేము కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు గారి ఆశీర్వాదం ఉండాలని భగవంతుని కోరుకుంటున్నామే తప్ప ఈ విధంగా మీరు అవమానపరచడం మంచి పెద్దది కాదు ఇప్పటికైనా చేసిన తప్పును మీరు మా ఆలోచన చేసుకొని క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం బాధతో మాట్లాడుతున్నాం ఆవేదనతో మాట్లాడుతున్నాం మా ఎంతో ఎంతోమంది మహిళలు ఈరోజు రాజకీయంగా ఇంట్రెస్ట్ లేకున్నా కూడా మేము వచ్చి ప్రజాసేవ చేసి కట్టుబడి ఉన్నాము అన్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి నేను తెలియస్తూ మీరు ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు డిఫ్యూ ముఖ్యమంత్రి గారు కూడా మరి మీరు క్షమాపణ చెప్పాలి మాకే కాదు రాష్ట్ర మహిళలందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్తా ఉన్నాం